హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ సండే ఎలా గడిచిందన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వాకిట్లో ముగ్గు అయితే వేసేసుకున్నానండి. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా ఆరేసేసాను అనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చి పాలైతే పెట్టానండి పొయ్యి మీద. ఒక పక్క పాలైతే కాగుతున్నాయి, ఇంకో పక్క అయితే చట్నీకి పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ ఇడ్లీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం అనేసి పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను చట్నీకి. ఇంకా పాలైతే కాగిపోయాయండి. మా హస్బెండ్కి అయితే కాఫీ కలిపి ఇచ్చేస్తున్నాను. నేనైతే ఇంత పొద్దున్నే కాఫీ అయితే తాగనండి, హాట్ వాటర్ తాగుతాను. హాట్ వాటర్ తాగిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత అయితే కాఫీ తాగుతాను అనమాట. ఇంకా ఆయనకైతే కాఫీ ఇచ్చేసానండి. ఈలోగా పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇంకా పాప అయితే నిద్ర లేచిందండి. సండే కొంచెం లేట్గానే లేస్తుంది, ఎయిట్ థర్టీ నైన్ వరకు పడుకుంటుందండి. ఇంకా దానికి కూడా ఒక ఆదివారమే కదా సెలవు దొరుకుతుందని నేను కూడా వెంటనే నిద్ర అయితే ఏమీ లేపనమాట. ఇంకా తనైతే ఇప్పుడే నిద్ర లేచి వచ్చిందండి. తను నిద్ర లేచిన తర్వాత బెడ్ అంతా కూడా క్లీన్ చేసేసి ఎక్కడొక్కడైతే సర్దేశానండి. ఇంకా తర్వాత దానికి స్నానం చేపిద్దామని వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను అనమాట. సండే రోజు ఒక్కరోజు నాకు అది దొరుకుతుందండి. చక్కగా తల స్నానం చేయించి నలుగుతో అయితే స్నానం చేయిస్తాను. ఈరోజు నలుగు పిండి పెట్టి స్నానం చేయిస్తానండి ఆదివారం రోజు. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టానన్నమాట. ఆ నీళ్లు కాగే లోపల ఇక్కడైతే ఇల్లు ఊడ్చేసుకుంటున్నానండి. సండే రోజు అయితే ఇల్లు అయితే తడిబట్ట అయితే పెట్టను, ఊరికే ఊడ్చేస్తాను అంతే. ఇల్లు ఊడ్చేసాను అనుకోండి మా వారు పూజ అయితే చేసుకుంటారు. ఇంక ఈరోజు దీపం ఆయన పెట్టేయమని చెప్పానండి. ఇంకా నాకు కొంచెం పని ఉందన్నమాట. ఇంక ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. కిచెన్ ఒక్కటే తడిబట్ట పెడతానండి, ఎందుకంటే గిన్నెలు అవి కడుగుతాను కదా, అక్కడ నీళ్ళు అవి పడతాయి అనేసి కిచెన్ ఒకటి మాత్రం ఆదివారం రోజు తడిబట్ట పెడతాను. ఇల్లంతా అయితే ఏమీ పెట్టను, ఊరికే ఊడ్చేస్తాను అంతే. ఇంక ఇల్లు ఊడవడం కూడా అయిపోయిందండి. ఇంకా నైట్ గిన్నెలన్నీ అయితే కడిగేస్తున్నాను అనమాట. సాటర్డే రోజు నైట్ అయితే గిన్నెలు కడగనండి నేను, సండే రోజు కడుగుతాను. ఇంకా ఫస్ట్ ఈ షింక్ అంతా గిన్నెలు ఉన్నాయని ఫస్ట్ ఇవన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. ఈ గిన్నెలన్నీ కడిగే లోపల వేడి నీళ్ళు అయితే కాగిపోయాయండి. ఇంకా పాపకైతే స్నానం చేయించేసాను. తనైతే హోంవర్క్ చేసుకుంటుందన్నమాట. ఈలోగా మా వారు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాళహస్తి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఈ కార్తీక మాసంలో కాళహస్తి రెండు మూడు సార్లైనా వెళ్ళే వాళ్ళమండి. ఈసారి ఎందుకో బాగా బిజీ అయిపోయాం. వదిన గారు వాళ్ళు అది రావడము, మా వారికి కుదరకపోవడం, వీటన్నిటి వల్ల కాళహస్తి అయితే ఇప్పటి వరకు వెళ్ళలేదనమాట. ఇంక ఇవాళ ఎలాగైనా కాళహస్తి వెళ్దామని అయితే అనుకున్నామన్నమాట. ఇంకా భోజనం చేసి వెళ్దామని ఇంకా వంట అయితే చేయాలండి ఫాస్ట్గా. ఇంకా కూరలన్నీ అయితే సర్దేసుకుంటున్నాను. మార్నింగ్ వెళ్తే బాగుండేది, కాకపోతే ఈవినింగ్ అక్కడ ఆకాశ దీపం పెడతారండి, అది ఎప్పుడు చూస్తామన్నమాట. ఇంకా దండం పెట్టుకుందాము, ఈవినింగే వెళ్దామని ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ తీసుకొచ్చిన కూరగాయలన్నీ అయితే సర్దేస్తున్నానండి. ఇంకా ఇడ్లీ అయితే పెట్టలేదనమాట, మామూలుగా టిఫిన్ చేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. ఈలోగా మా వారు పది అయిపోయింది, ఇంకా ఇప్పుడు టిఫిన్ వద్దు, డైరెక్ట్గా భోజనం చేసేసి వెళ్దామన్నారు. ఇంకా అందుకని ఇడ్లీ అయితే వేయలేదండి.
చట్నీ కోసం పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను, కానీ ఇంక అవన్నీ అయితే డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను, ఇంక ఈవినింగ్ చూసుకుందామని. ఇంక ఈ రోజైతే టిఫిన్ అయితే చేయలేదన్నమాట. ఈ కూరలన్నీ సర్దేసుకొని వంట అయితే చేసేసానండి. కాలీఫ్లవర్ అయితే తీసుకొచ్చారనమాట. పాపకి ఇదంటే చాలా ఇష్టం అండి. కాలీఫ్లవర్ చూడగానే ఇంక ఇదే కూర చేయి, ఇంకేం చేయొద్దని చెప్పిందనమాట. ఇంకైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ అయితే కట్ చేశాననమాట. ఫుల్ అయితే ఎక్కువైపోతుందండి కూర, ఉన్నది ముగ్గురమే ఒక్క పూటకే కాబట్టి ఒక హాఫ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వేడి నీళ్ళల్లో వేసి ఉంచాను. ఇంక ఈలోగా ఈ పల్లీలు ఇవన్నీ అయితే డబ్బాలో పెట్టేస్తున్నానండి. పిండి కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వంట అయితే చేసేసానండి. ఇంకా అదంతా అయితే ఏమీ షూట్ చేయలేదు. కాలీఫ్లవర్ టమాటా వేసి కర్రీ అయితే చేశానన్నమాట. ఇంకా రసం పెట్టుకున్నాను. ఇంక ఈ రోజు లంచ్లోకి అయితే ఇలా సింపుల్గానే చేసేసానండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత పడిన గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ అంతా కూడా తుడిచిపెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయిందండి. తర్వాత అయితే స్నానం అది అయితే చేసేసానమాట. ఈ రోజు స్నానం చేయకుండానే వంట చేశానండి. ఇంకా స్నానం చేసేసి మార్నింగ్ ఆరేసిన బట్టలన్నీ కూడా ఆరిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ అయితే తీసేస్తున్నాను. వదిలేసి వెళ్ళామంటే వచ్చేసరికి వర్షం కానీ పడిందంటే యూనిఫామ్స్ అవన్నీ ఆరేసానండి. మళ్ళీ మండే ఇబ్బంది అవుతుందనేసి ఫస్ట్ అయితే బట్టలన్నీ తీసి లోపలైతే వేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో ఉన్నంతసేపు బయలుదేరే వరకు కూడా ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుందండి అలాగా. ఇంకా స్టవ్ అదంతా ఒకసారి ఆఫ్ చేసేసుకొని ఇంకా దేవుడికి ఒకసారి దండం పెట్టుకొని ఇంటికి తాళం అయితే వేస్తున్నానండి. కరెక్ట్గా టూ ఓ క్లాక్ అయితే ఇంట్లో స్టార్ట్ అయ్యామన్నమాట. బస్సులో వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఒక పావు గంట టైం అయితే పడుతుందండి. ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇదిగోండి బస్ అయితే ఎక్కేసాము. Tirupati to Kalahasti non stop బస్సులు ఉంటాయి కదా, అదైతే ఎక్కామండి. కరెక్ట్గా టూ థర్టీకి బస్ ఎక్కాము. త్రీ ట్వంటీకి కాళహస్తి అయితే వచ్చిందనమాట. టెంపుల్ దగ్గరే బస్ అయితే దిగిపోవచ్చండి. బస్ స్టాండ్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. టెంపుల్ దగ్గరే బస్ అయితే దిగామన్నమాట. కొంచెం రోడ్డు అవతలకైతే బస్ ఆపుతారండి. కొంచెం నడిస్తే టెంపుల్ అయితే వచ్చేస్తుంది. గుడి బయట చూస్తే అసలు రష్ లేనట్టే ఉన్నారండి. ఖాళీగా అనిపించింది గుడి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని లైన్లు ఫుల్గా ఉన్నాయన్నమాట. జనం అయితే ఫుల్గా ఉన్నారండి. దర్శనానికి రెండు మూడు గంటల టైం అయితే పడుతుంది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకున్న ఆ లైన్లోకి వెళ్ళాక అక్కడ కూడా ఫుల్గా రష్ ఉన్నారండి. రెండు గంటల పైనే పడుతుందని చెప్పారు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు. ఇంకా మా వారు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టేసి ఈవోకి అయితే మెసేజ్ పెట్టారనమాట. మెసేజ్ పెట్టేసి ఈవో ఆఫీస్కి వెళ్ళైతే కలిసారండి. ఇంకా ఆయన అయితే అటెండర్ని అయితే ఇచ్చి పంపించారనమాట.
ఇంకా వచ్చిన అటెండర్ అయితే డైరెక్ట్‌గా లోపలికి తీసుకెళ్లారండి. ఐదు నిమిషాల్లో లోపలికి వెళ్ళిపోయామనమాట. డైరెక్ట్‌గా గర్భగుడిలోకైతే తీసుకెళ్లారండి. చక్కగా అర్చన కూడా చేశారనమాట. ఎప్పుడు కూడా కాళహస్తి దేవుడిని అంత అలంకరణలో నేను చూడలేదండి. ఈ రోజు ఎందుకో తెలియదు గానీ బాగా అలంకరించారు స్వామిని. చాలా బాగున్నారనమాట. స్వామి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇంకా స్వామి దర్శనం అయ్యాక అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడ అభిషేకం జరుగుతుంది అమ్మవారికి ఈవినింగ్. ఒక పావు గంట లైన్లన్నీ ఆపేశారనమాట. ఇంకా అమ్మవారి అభిషేకం అయిన తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకొని కుంకుమ తీసుకొని బయటకైతే వచ్చేసామండి. మేము బయటకు వచ్చేసరికి ఆకాశ దీపానికి అన్ని రెడీ చేసుకుంటున్నారు. ఈ ఆకాశ దీపం పూజ అది చేసి ఆకాశ దీపం వెలిగించడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి. అదంతా అయ్యే వరకు అక్కడే కూర్చున్నాం అనమాట. తర్వాత వాళ్ళైతే ప్రసాదాలు తీసుకొచ్చి ఇచ్చారండి. అటెండర్ వచ్చారని చెప్పాను కదా, ఆయన మమ్మల్ని అక్కడ కూర్చోపెట్టి వెళ్ళి ప్రసాదాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా అందులో పులిహోర కూడా ఇచ్చారండి. పులిహోర, లడ్డు అవి ఇచ్చారనమాట. ఇంకా పాపకైతే పులిహోర పెట్టేశాను. అది మధ్యాహ్నం భోంచేసింది కదా, ఆకలి అంటుందన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే దానికి పులిహోర పెట్టేసి కొంతసేపు అక్కడే కూర్చొని ఇంకా తర్వాత అయితే బయటకు వచ్చేసామండి. మేము బయటకు వచ్చేసరికి చక్కగా అన్ని లైట్లు అయితే వేశారనమాట. గోపురం అది కూడా ఎంత బాగుందోనండి. లైట్లు అది వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇంకా షార్ట్ వీడియో అది తీసుకొని కొంతసేపు వీడియోలు అవి తీసుకొని ఇంకా బస్ అయితే ఎక్కేసామన్నమాట. గుడి ముందే తిరుపతికి బస్సులు ఉంటాయండి. మళ్ళీ నాన్ స్టాప్ బస్ అయితే ఎక్కేసాము. కరెక్ట్గా సెవెన్ ట్వంటీకి అలాగా అక్కడ బస్ అయితే ఎక్కామండి. ఎయిట్ థర్టీ కల్లా ఇంట్లో ఉన్నాము. కాళహస్తి వెళ్దాము అనుకున్నప్పటి నుంచి మా వారు కారు బుక్ చేస్తాను, కారులో వెళ్దామని ఒకటే గొడవ అనమాట. నేనే వద్దన్నానండి. కారు అయితే త్రీ థౌజండ్ పైనే తీసుకుంటారనమాట తిరుపతి నుంచి కాళహస్తి వెళ్ళి మళ్ళీ తిరుపతి రావడానికి. బస్ అయితే త్రీ హండ్రెడ్లో వెళ్ళొచ్చేసామండి. వేస్ట్ కదా మనీ, అవసరమైనప్పుడు ఎటు తప్పదు పెట్టడము. ముగ్గురమే వెళ్తున్నాము. బస్సు కూడా పిల్లకి తెలిసినట్టు ఉంటుంది. ఎంతసేపు కారులో తిప్పుతూ ఉంటే పిల్లలకి ఇంకా అదే అలవాటు అయిపోతుందేమోనని భయం అండి నాకు. ఈ రోజు ఎలాగైనా బస్సులోనే దాన్ని తీసుకువెళ్ళాలని అయితే అనుకున్నాను అనమాట. అందుకని బస్సులో వెళ్ళామండి. అది కూడా బస్సు బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా చక్కగా బస్సులో వెళ్ళైతే వచ్చేసామండి. త్రీ హండ్రెడ్ రూపీస్లో కాళహస్తి అయితే వెళ్ళొచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ కాఫీ అయితే పెట్టుకొని తాగానండి. కాఫీ తాగిన తర్వాత ఇంక ఇడ్లీ అయితే పెడుతున్నానమాట. ఇంక ఇడ్లీ పెట్టేసి అవి ఉడికే లోపల చట్నీ అయితే చేసేస్తానండి. ఫస్ట్ నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇడ్లీ పాత్రలో ఫస్ట్ నీళ్లు పోసి పెట్టామనుకోండి ఇడ్లీ ఫాస్ట్గా అయిపోతాయి. ఇంక ఇడ్లీ పెట్టిన తర్వాత మార్నింగ్ పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదండి, దాంతో అయితే ఇప్పుడు చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా నేను పచ్చివే వేస్తానండి, ఫ్రై చేయను అనమాట. ఎప్పుడు చట్నీ ఇలాగే చేస్తాను, పల్లీ చట్నీ. ఇంక ఇందులోనే కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసేసాను.
ఇంక ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈలోగా మార్నింగ్ కడిగిన గిన్నెలు ఉన్నాయి కదండి, ఇంకా ఇడ్లీ ఉడికే లోపల ఈ గిన్నెలన్నీ అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంక ఇది నెవర్ ఎండింగ్ స్టోరీ అండి, ఇది రోజు ఉండే పని. ఇంకా ఆరిపోయినాయని మళ్ళీ మార్నింగ్ వరకు వదిలేస్తే పొద్దున్నే చికాకుగా ఉంటుందనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ సర్దేస్తున్నాను. ఇవన్నీ సర్దుకునే లోపల ఇడ్లీ అయితే అయిపోయాయండి. ఇంకా తర్వాత ఇడ్లీ అయితే తీస్తున్నాను అనమాట. ఇవి కొంచెం ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత తీస్తే ప్లేట్కి అంటుకోకుండా వస్తాయండి. కానీ పాపకి నిద్ర వచ్చేస్తుంది అనమాట, తినకుండా పడుకుంటుందేమోనని తీసేస్తున్నాను వేడి మీదే. చట్నీకి అయితే తాలింపు వేసేసుకున్నానండి. చట్నీతో పాటు కారపొడి కూడా కంపల్సరీ అనమాట. మా ఇంట్లో ఇడ్లీ చేస్తే ఖచ్చితంగా కారపొడి ఉండాల్సిందేనండి. నెయ్యి వేసుకొని కారపొడితో ఇడ్లీ అయితే తింటారనమాట. దాంతోపాటు చట్నీ కూడా ఉండాలి. ఇంక ఇక్కడైతే అన్ని బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ఫస్ట్ అయితే పాపకి టిఫిన్ పెట్టేస్తాను, అది నిద్రపోయేలా ఉంది తినకుండా. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.